Welcome to my channel friends. ఇవాళ మీకోసం మోతిచూర్ లడ్డు చేయటానికి అన్ని పదార్థాలు తెచ్చే ఫ్రెండ్స్. చూడండి, ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు తగినంత నెయ్యి, పా గుమ్మడి గింజలు, పప్పు, ఫుడ్ కలర్. తయారు చేసుకునే విధానం చేసి చూపిస్తా చూడండి. శనగపిండితో చేస్తారు. ఇది స్పెషల్గా గోధుమ రవ్వతోటి చేసుకోవచ్చు, ఎవరైనా తినవచ్చు. ఇది బాగుంటుంది, చేసుకోండి. నెయ్యి రెండు స్పూన్లు నెయ్యి, గుమ్మడి గింజలు, జీడిపప్పు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. అదే బండిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని ఒక స్పూను రవ్వ వేయించుకుందాము. ఇది చూడండి, ఒక కప్పు. ఇది చూడండి, కొలతలు మటుకు కరెక్ట్గా కొలిచేసుకోండి. యాలకులు కూడా రెండు కొట్టేసుకోవాలా, మళ్ళీ తర్వాత కొట్టి చూపిస్తాను మీకు. ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు పాలు తీసుకోవాలి. అవి కాంచుకొని చేసే విధానం చూపిస్తా. ఇంకా ఫ్రెండ్స్ ఎట్ట అవుతుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వేయించుకోవాలా. అది బాగా వేగింది చూడండి ఇట్ట. ఇప్పుడు పాలు పోసి చూపిస్తా ఫ్రెండ్స్. కొలతలు ఒక కప్పుకి మూడు కప్పులు పాలు పోసుకోవాలా. పాలు చిక్కని పాలు పోసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళ పాలు మటుకు పోయొద్దు, లడ్డు చేసుకునేటప్పుడు మటుకు చిక్కంగా ఉండే పాలు పోసుకోవాలా. బాగా ఉడికి దగ్గర పడాలి ఫ్రెండ్స్. ఐలో పెట్టిన మంట. ఆ లోపు యాలక్కాయలు కొట్టేది చూపిస్తా ఫ్రెండ్స్. మూడు లేకపోతే నాలుగు తీసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే మళ్ళీ ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. యాలకులు అయ్యో చూడండి, యాలకులు బాగా దగ్గర పడ్డాక, ఉడికి దగ్గర పడ్డాక వేసుకోవాలి ఫ్రెండ్స్. పంచదార వేసుకోవాలా. ఇది ఉడికింది, పంచదార వేసేది చూపిస్తా ఫ్రెండ్స్ కొలిచి.
మనం వేసే దాంతో పాలు పోల్చుకున్నాము దాంతోనే. మీరు తీపి తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకున్నాం ఫ్రెండ్స్, మేము ఎక్కువ తింటాం కాబట్టి మేము కప్పు వేసుకుంటున్నా. అది ఇప్పుడు బాగా మళ్ళీ కలపాలి ఫ్రెండ్స్. ఇది మాడకూడదు ఫ్రెండ్స్, మాడకుండా సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలపెట్టుకోవాలి. ఈ చక్కెర అంతా కలిపినాక కరిగినాక బాగా అడుగు మాడకుండా కలబెట్టుకొని కరిగినాక మూడు నిమిషాలు ఆపి ముద్దలు కట్టుకోవాలి ఫ్రెండ్స్. అది ఫుడ్ కలర్లో కొంచెం పాలు వేసి కలుపుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఉంటలు ఉంటలుగా ఉండకుండా ఉండటానికి. అదిగో అది కొంచెం దగ్గర పడ్డాక వేసి కలుపుతాం ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ బాగా అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇక ఫ్రెండ్స్ ఈ జీడిపప్పు గుమ్మడి విత్తనాలు ఫ్రెండ్స్ అవి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేస్తా ఫ్రెండ్స్. కొంచెం ఆరి గట్టి పడ్డాక ముద్దలు అది ఉంటలు కట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఆరాలి, కాలుతుంది. కొంచెం ఆరినాక కట్టేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎట్టయిందో, బాగా ముద్దలాగా అయింది. అంతా వేసుకొని ఇట్లా అన్ని ఉంటలు కట్టుకోవటమే, ముద్దలు లడ్డూలు చుట్టుకోవటమే. కొంచెం వేడి మీద కొంచెం వేడిగా ఉంది ఫ్రెండ్స్, చూసుకొని చేసుకోండి. కాస్తుంది ఫ్రెండ్స్, ఇది జాగ్రత్తగా చేసుకోవాలా, మళ్ళీ రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్, గోధుమ రవ్వ కాబట్టి ఎవరైనా తినొచ్చు. అన్నీ చేసి చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ లడ్డూలు చేసి చూ చూపిస్తున్నా. ఇగో అన్నీ ఇట్టు వచ్చినాయి. ఇది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇగో చూస్తుంటేనే నోరు ఊరిపోయే లడ్లు రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే గోధుమ రవ్వతో చేసుకునే లడ్లు ఫ్రెండ్స్, ఎవరైనా తినొచ్చు, ఎంతో రుచిగా ఉంటాయి. నోట్ వేసుకుంటే కరిగిపోతాయి. ఇవి ఎంతో ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అవుతాయి, తినేదానికి టేస్ట్ బాగుంటాయి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియో మళ్ళీ కలుద్దాం. చేసుకొని తిని ఎట్టుండే చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే చేసుకొని తినండి ఫ్రెండ్స్.